ఇక్కడ చూడండి, రాహుల్ జలకిచ్చిండు ఎవరికి? రేవంత్ రెడ్డికి. రాహుల్ గాంధీ షర్మిలకు టైం ఇచ్చిండట, కానీ రేవంత్ రెడ్డికి టైం ఇవ్వలే. దానికి సంబంధించినటువంటి వార్త ముద్రా పేపర్ రాసింది. అదే రోజు పార్టీ ఏపీ అధ్యక్షురాలు షర్మిలతో భేటీ, కేసీఆర్ భేటీతోనే సరిపెట్టుకున్న కేసీ భేటీతోనే సరిపెట్టుకున్న తెలంగాణ నేతలు కేసీ వేణుగోపాల్ తోటి. ఏఐసిసి కార్యాలయ ప్రారంభోత్సవం, రాహుల్ను కలిసేందుకు ఢిల్లీకి వెళ్లిన టీపీసీసీ నేతలు, పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మార్పు, ఎమ్మెల్యేలపై సీఎం సర్వేపై అధిష్టానం గుర్రు, సీఎం టీపీసీసీ చీఫ్ మధ్య లోపించిన సమన్వయంపై అగ్రనేతల అసంతృప్తి చర్చనీయాంశంగా టీపీసీసీ నేతల ఢిల్లీ టూర్ అట. సీఎం టీపీసీసీ చీఫ్ మంత్రులకు సమయం ఇవ్వని యువనేత రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి సమయం ఇవ్వలేదట. అదే రోజు పోయినటువంటి షర్మిలకేమో టైం ఇచ్చిండు, రేవంత్ రెడ్డికి టైం ఇవ్వలేదు. టీపీసీసీ నేతల ఢిల్లీ పర్యటన రాష్ట్ర రాజకీయాల్లో చర్చకు దారితీసింది. ఢిల్లీలో నూతనంగా ఏర్పాటు చేసిన ఏఐసీసీ ప్రధాన కార్యాలయ ప్రారంభోత్సవం రాష్ట్ర ప్రస్తుత రాజకీయాలు, మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ కార్పొరేషన్ల పోస్టుల భర్తీ, టీపీసీసీపై కూర్పుపై చర్చించేందుకు ఈ నెల పదిహేనున ఢిల్లీకి వెళ్లిన టీపీసీసీ నేతలను కలిసేందుకు యువనేత రాహుల్ గాంధీ విముఖత చూపడం హాట్ టాపిక్గా మారింది. రేవంత్ రెడ్డి చదివేంది. ఏఐసిసి కార్యాలయం ప్రారంభోత్సవంలో కార్యక్రమానికి దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ అగ్రనేతలు, సీఎంలు, మంత్రులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నేతలందరినీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పలకరించారు. కార్యక్రమం తర్వాత టీపీసీసీ నేతలు రాహుల్ గాంధీని కలిసేందుకు ప్రయత్నించగా అపాయింట్మెంట్ ఇవ్వలేదు. కానీ రాహుల్ గాంధీకి ఏపీ టీపీసీసీ చీఫ్ పై షర్మిలతో భేటీ అయ్యారు. ఆ రాష్ట్రంలో పార్టీ బలోపేతం, ఏపీ తాజా రాజకీయ పరిస్థితులపై చర్చలు జరిపారు. ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ ఇచ్చిన జలక్తో కంగుతిన్న సీఎం రేవంత్ రెడ్డి పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ రాష్ట్ర మంత్రులతో యువనేతను కలిసేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ వారిని కలిసేందుకు ఇష్టపడని రాహుల్ గాంధీ కేసీని కలిస్తే చాలని సూచించినట్లు సమాచారం. దాంతో కేసీ వేణుగోపాల్ దగ్గర వేరు, శాల్వా తీసుకుర్రు, బొకే తీసుకుర్రు, సన్మానం చేసిర్రు, ముచ్చట పెట్టిర్రు, వచ్చిర్రు. దీన్ని కవర్ చేయడానికి రాహుల్ గాంధీ కలవలేదంటే చదిపోతుందని కేసీ వేణుగోపాల్ తోటి చర్చించి వచ్చిర్రు.